ధరణిపై కీలక నిర్ణయాలు తీసుకుంది కాంగ్రెస్ సర్కార్. ఇన్నాళ్లు పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు పరిష్కరించాలని నిర్ణయించింది. రేపటి నుంచి మండల కేంద్రాల్లో ప్రత్యేక సదస్సులకు ప్లాన్ చేసింది. ఇక మరోవైపు బీఈఎంఎల్ సీఎండీ శంతను రాయ్తో సెక్రటేరియట్లో సమావేశమయ్యారు డిప్యూటీ సీఎం Bhatti విక్రమార్క. రాష్ట్రంలో మెట్రో కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం ధరణి దరఖాస్తుల పరిశీలనకు మార్గదర్శకాలు జారీ చేసింది. గైడ్ లైన్లపై కలెక్టర్లకు ఆదేశాలిచ్చింది సీసీఎల్ఏ. మార్చి 1 నుంచి 9వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన సదస్సులు నిర్వహించనున్నట్లు తెలిపింది. తహసీల్దార్, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టర్లు, కలెక్టర్ల ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటుకు నిర్ణయించింది. ఇప్పటికే ఈ నెల 24న ధరణిపై సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ దరఖాస్తుల్ని వెంటనే క్లియర్ చేయాలని అధికారుల్ని ఆదేశించారు. హైదరాబాద్ మెడ్టెక్ ఆవిష్కరణలకు హాట్స్పాట్ గా మారిందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. ఏఐ ప్రభావంతో రానున్న రోజుల్లో ఇంజనీర్ కూడా డాక్టర్ అయ్యే అవకాశం ఉందని తెలిపారు. ప్రజెంట్ సిచ్యువేషన్ లో రోబోటిక్ సర్జరీలు పెరుగుతున్నాయని చెప్పారు. హైదరాబాద్ గచ్చిబౌలి నానక్రామ్గూడలో మెట్రోనిక్స్ ఇంజనీరింగ్ ఇన్నోవేషన్ సెంటర్ ని ప్రారంభించారు మంత్రి. తెలంగాణ లైఫ్ సైన్స్ పాలసీ భిన్నంగా ఉంటుందన్నారు. ఇలాంటి లైఫ్ సైన్స్ పాలసీ ఎక్కడా లేదని చెప్పారు.
మొత్తం ఫోకస్ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్తో పాటు ఇక్కడ ఇంత పెద్ద అంతర్జాతీయ సంస్థ వచ్చినప్పుడు మేము ఒకటే కోరాం, రేపు రాబోయే కాలంలో వారు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇక్కడ పెట్టినప్పుడు మా ప్రాంతాలకు సంబంధించిన పేషెంట్స్కి, హాస్పిటల్స్కి మరి వీలున్నంత వరకు ఈరోజు తక్కువ ధరలతో ఈ మెడికల్ పరికరాలు అందుబాటులో ఉండే విధంగా ఉంటే హెల్త్ కేర్కు సంబంధించి ఆ పేషెంట్స్కు అదేవిధంగా మరి వారికి ఆర్థిక పరిస్థితి బట్టి ఈరోజు వీరు చేసే పరికరాలు కూడా ఉపయోగపడే విధంగా ఉండాలని వారిని కోరటం జరిగింది.
కేసీఆర్ ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మొన్నటి వరకు మేడిగడ్డను బొందలగడ్డ అన్న కేసీఆర్ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని పార్టీ నేతల్ని అక్కడికి పంపిస్తున్నారని విమర్శించారు. వచ్చే ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవదన్నారు మంత్రి పొంగులేటి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మంత్రి సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. వారికి కండువా కప్పి ఆహ్వానించారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ప్రభుత్వం ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాడు గ్యాస్ ఖరీదు 200 రూపాయలు ఉండేది. తర్వాత వచ్చిన ప్రభుత్వం, ఈనాడున్న ప్రభుత్వం సుమారుగా ఈ గ్యాస్ ని 1300 రూపాయలకి మన నెత్తిన బరువు పెట్టింది. ఇందిరమ్మ రాజ్యం వచ్చి రావడంతోనే మొదటి 100 రోజుల్లోనే నా ఆడబిడ్డలకి 500 రూపాయలకే గ్యాస్ ఇస్తామని చెప్పాం. చెప్పిన మాట ప్రకారం నిన్న ఓపెనింగ్ చేసుకున్నాం. ఈ రోజు నుంచి 500 రూపాయలకి మీకు గ్యాస్ మొద్దు ఇవ్వటం జరుగుతుంది.
తమ సమస్యల్ని ప్రజావాణిలో చెప్పేందుకు సీఎం రేవంత్ ప్రజలకు అవకాశం కల్పించారన్నారు ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చెన్నారెడ్డి. ప్రజావాణి ఇన్ఛార్జిగా తనపై సీఎం బాధ్యత పెట్టారన్నారు. ఇవాళ ఆయన పదవి బాధ్యతల్ని చేపట్టారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కేసీఆర్ అధ్వానంగా మార్చారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 90 రోజులు కాకముందే 4 గ్యారంటీల్ని అమలు చేసిందన్నారు చిన్నారెడ్డి.
రాష్ట్ర ప్రణాళికా బోర్డు ఉపాధ్యక్షునిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు నన్ను నియమించినటువంటి తరుణంలో ఈరోజు బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంలో అశేషంగా వచ్చి ఉదయం 7 గంటల నుంచి పూజ కార్యక్రమం పూర్తి చేసుకొని వారందరినీ కలుస్తూ ఇంతవరకు నాకు వారు శుభాభివందనలు తెలపడం జరిగింది. సోనియా గాంధీ గారి వారు ఆ రోజు సిఈసి మీటింగ్లో ఉంటూ చిన్నారెడ్డికి టికెట్ ఇవ్వాలని చెప్పి ఆ అమ్మ నా పేరు టిక్ మార్క్ చేయడం జరిగినది.
రాష్ట్రంలో మెట్రో కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలని Bharat Metro Earth Movers Limited company CMD Shantanu రాయ్ని కోరారు డిప్యూటీ సీఎం Bhatti విక్రమార్క. అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. సెక్రటేరియట్లో కంపెనీ ప్రతినిధులతో సమావేశమయ్యారు. మెట్రో విస్తరణ కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు కంపెనీ సీఎండీ శంతను రాయ్.